Welcome to Rathnas recipes. నేను ఈరోజు pudina rice దాని combination aloo kurma చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చేసే విధానం, ముందుగా పుదీనా పచ్చిమిర్చి కడుక్కొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లము తెల్లవాయిలు ఒలిసి పక్కన పెట్టుకొని అట్లా పేస్ట్ పెట్టుకోవాలన్నమాట. ఆ పేస్ట్ పక్కన పెట్టుకొని ముందుగా అరగంట ముందు బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, ఎండుమిర్చి, ఇలాచి, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు వేసుకొని కరివేపాకు వేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవంతా కలుపుకొని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకట్ట బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత పుదీనా పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి అల్లం అన్నీ వేసి ఆ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ అంతా బాగా పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. మనం పుదీనా పేస్ట్లో ఏం కడుక్కుంటాం కదా, ఆ నీళ్ళే సరిపోతాయి పేస్ట్ పట్టుకునేటప్పుడు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని అదంతా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయినాక ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉండే కదా, అవి వేసుకోవాలి. బియ్యం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పుదీనా పేస్ట్ అంతా బియ్యానికి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. అట్లా కలుపుకున్నాక 1 కేజీ బియ్యానికి 2 కేజీలు 2 లీటర్ల నీళ్ళు, అంటే 1కి 2 పోసుకొని బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో మూత పెట్టి 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మరో స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అంతా అట్లా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్టు, ఆలు కుర్మాకి ఇది. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకొని బాగా కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదంతా అట్లా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అదంతా అట్లా ఫ్రై అయ్యాక ముందుగా తొక్కు తీసి కడిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా అట్లా కలుపుకొని ఆ మసాలాలు ఆలు ముక్కలన్నీ మనకి గ్రేవీ ఎంత అయితే కావాలో అన్నీ నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని విజిల్ పెట్టుకోవాలి. అలా 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
2 విజిల్లు వచ్చినాక స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈలోపు pudina rice అట్లా మనకు పొడి పొడిగా రెడీ అయ్యి ఉంటుంది అన్నమాట. చూసారు కదా, అట్లా కుక్కర్ మూత తీసి అదంతా అట్లా కలుపుకొని ఒకసారి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ఉడికింది కదా, దాంట్లో ఉడికిందో లేదో ఒకసారి పీస్ చెక్ చేసుకున్నాక పప్పు గుత్తేసి అట్లా స్మాష్ చేస్తే మన గ్రేవీ థిక్గా వస్తుంది అన్నమాట. ఆలు స్మాష్ అయ్యి అట్లా అయినాక ఒకసారి మంట పెట్టుకొని, అంటే స్టవ్ వెలిగించుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని మనకు థిక్గా అయిందో లేదో చూసుకొని ఒకసారి ఉప్పు అది స్టవ్ ఆపేసుకుంటే aloo kurma రెడీ. చాలా సింపుల్గా చేసేది, 2 కుక్కర్లలో ఈజీగా చేసేటట్టు చూపిస్తున్నాను. లంచ్ బాక్స్లో చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇక్కడ కుర్మా, పుదీనా రైసు, దాంతో రైతా, కీరా ఆనియన్ వేసి రైతా సర్వ్ చేసుకోవడానికి రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. Rathna's recipe. Thank you. Bye.